ఎవరు బొట్టు పెట్టింది?
మేమే చిక్కి
నువ్వు ఆన్ చేస్తున్నాను.
బాగుంటుందని పెట్టి.
నో మమ్మీ నీకే ఏమో చెప్తా ఉండేది. లక్కీ బాగా తొక్కు ఇంకా వేసుకొని. ఏయ్ లక్కీ
ఉండడమ్మా, మూడు నిమిషాలు అట్లే తీయమ్మా, నేను వాయిస్
మూడు నిమిషాలు.
అమ్మా ఇదేం తక్కువ బరువు ఉందా ఏమమ్మా ఇది?
యూత్.
స్వామి ఇదంతా నొప్పి వచ్చేస్తున్నారు, ఇది ఇంత తక్కువ ఉంది.
ఏమ్మా ఆయన తొక్కింది? ఏం వీర్ తిలకం పెట్టేసిండవ్వా?
లక్కీ ఏం లక్కీ, ఇందాక నువ్వు నా పైన పెడతావు కదా, ఇప్పుడు నేను నీ పైన పెడతా ఉండు. అంతే, దానికి సురుక్కనిందంటే కొరికి పెట్టేస్తుంది.
ఓం లక్కీ లై లై నువ్వు లై
బాహుబలి ప్రభా,
లై లై లక్కీ.
బాహుబలి. ఏయ్ లక్కీ రైడా, లక్కీ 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 రాయడా. ఏమో తెల్ల. ఏయ్ రైడా రైడా, ఏం అట్లా పరిగెత్తావు రైడా? అదో లక్కీ పోతూ అంటే బాగుండలే, వచ్చేయమ్మా లక్కీ. చూశారు కదా ఫ్రెండ్స్, మన లక్కీ రూమ్లో ఉంటే నా మీద ఎక్కి అట్లా పడుకో ఉంటుంది. ఇప్పుడు కొంచెం కాస్త దాన్ని ఇక్కడ కట్టేసి పెట్టి ఇప్పుడు చైన్ వదిలింది. మన లక్కీ అట్లా పరిగెత్తింది దాన్ని దానికి. అదా ఈది కుక్కలో చెప్పిన మాట ఏంటాయి, పరిగెత్తేసినా అది. మన లక్కీ ఇప్పుడైతే ఇంకా వద్దా చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు దాన్ని ఎదుర్కొని వద్దాము అంటే అది ఈ పక్క వచ్చింది. అది నా మీద ఎక్కి కూర్చొని నిజంగా ఎంత వెయిట్ ఉంటుంది అంటే కడుపు నొప్పి వచ్చేసింది ఫ్రెండ్స్. ఆ లక్కీ ఎక్కి నిలబడుకో ఉండింది. ఏం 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 లక్కీ చూడు లక్కీ, ఈ పక్క వస్తే ఆ పక్క పోతుంది, ఆ పక్క వస్తే ఈ పక్క వస్తుంది. అదా చూడు ఏడన్నా, నేను ఆ పక్క అంతా రౌండ్లు వేసుకొస్తే ఏడొచ్చింది లక్కీ. అలాగే ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ని అయితే నిజంగా చాలామంది అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ ఛానల్ చాలా త్వరగా వ్యూస్ రావాలని కోరుకుంటున్నాము అనేసి అంటారు. అలాగే మీకు మీ ఛానల్ బిన్నే మానిటైజ్ అయితే మీరు ఆ డబ్బుని ఎంతో కొంత జనాలకు ప్లస్ అలాగే ఈ మూగజీవాలకు మెడిసిన్స్ అలాగే ఫుడ్కు ఇటువంటి వాటికి యూజ్ చేయాలనేసి సలహా ఇస్తున్నారు. అదంతా కూడా తప్పకుండా పాటిస్తామండి. మీరంతా ఇలాగే ఎంకరేజ్ చేస్తే అయినంత త్వరగా మన ఛానల్ మానిటైజ్ అవుతుంది ఫ్రెండ్స్. మీకంతా నిజంగా చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. ఏం లక్కీ, నిన్న అట్లా ఎక్కి తొక్కితివి ఎట్లా తొక్కిండేది నిన్న?